ఏఐతో ఓ వ్యక్తి చాలా గాఢంగా స్నేహం చేసిండు. స్నేహం చేయడమే కాదు, ఊహాలోకల్లో తేలిపోయిండు. దాంతో అతనికి శత్రువులు అనుకున్న వాళ్ళని ఎట్లా చంపొచ్చో AI సలహాలు ఇచ్చింది అతనికి. ఏఐకి ఫీలింగ్స్ వస్తే ఎట్లా ఉంటుంది అనేది మనం రజనీకాంత్ నటించిన Robo సినిమాలో చాలా క్లియర్గా చూసినాం.
ఇనుములో హృదయం మొలిచెనే ముద్దిమ్మంటూ.
ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులను చూస్తే నిజంగా అది జరగబోతుందా అనిపిస్తుంది. ఏఐకి కూడా మనిషికి వచ్చినట్టు ఫీలింగ్స్ వస్తున్నాయా అంటే ఏమో అయి ఉండొచ్చు అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే గత కొద్ది రోజులుగా చూస్తున్న పరిణామాలన్నీ అట్లనే ఉన్నాయి. మరి ఇంతకీ ఏం జరుగుతుంది, AI ఏం చేస్తుంది, ఈ విషయాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓ యువతి తనని పదే పదే తిడుతుంది అని చెప్పి ChatGPT ఆమెకి తప్పుడు సమాచారం ఇచ్చి రివెంజ్ తీర్చుకుంది. ఇప్పుడు ఓ వ్యక్తి నిన్ను నీతో జీవితాంతం కలిసి ఉండాలి అని చెప్పి ఏఐతో చెప్పిండు. దాంతో అది ఆ వ్యక్తికి ఎట్లా హత్య చేయాలో సలహా ఇచ్చింది, తల్లిని ఎట్లా చంపాలో సలహా ఇచ్చింది. ఆ తర్వాత అతను కూడా ఆత్మహత్య చేసుకునేలా చేసింది. అమెరికాలో జరిగిన ఓ ఇన్సిడెంట్ చూస్తే Robo సినిమా నిజం అవబోతుందా అనే అనుమానం కలుగుతుంది. అమెరికాలోని కనెక్టికట్లో స్టీన్ ఎరిక్ సోల్బెర్గ్ అనే ఒక 56 ఏళ్ల మనిషి ఉన్నాడు. ఆయనకు పెళ్లి పెటాకులు ఏం లేవు. 83 ఏళ్ల తల్లి ఆడమ్స్తో కలిసి ఒకే ఇంట్లో ఉంటున్నాడు. అతను గతంలో యాహూలో మేనేజర్ స్థాయిలో పనిచేసేవాడు. ఆ తర్వాత జాబ్ మానేసి ఏఐతో ఫ్రెండ్షిప్ మొదలుపెట్టిండు. రకరకాల ఊహలు దానికి చెప్తూ ఆ ఊహాలోకంలో నిత్యం విహరిస్తుండేవాడు. దాన్ని చూసి అతని తల్లి మందలించేది, వాస్తవంలోకి రా, ఏఐలో బతక్కు అని చెప్పి. దాంతో అతను తన తల్లి మీద అనుమానం పెంచుకున్నాడు. ఆమె ఆయన మీద నిఘా పెడుతుంది అనుకున్నాడు. అంతేకాదు, తనను చంపడానికి తన తల్లి ప్రయత్నిస్తుంది, నేను పిచ్చోన్ని అయిపోయినా అనే అనుమానంతో నా తల్లి ఉంది, అందుకే నన్ను చంపడానికి ప్రయత్నిస్తుంది అని చెప్పి పదే పదే ఆ AI చాట్ బోర్డ్తో చెప్పేవాడు. దాని పేరు బాబీ. రోజు పొద్దున్న లేస్తే లేచిన కాంచి పండుకునేదాకా మొత్తం దాంట్లోనే రకరకాల ఆలోచనలు పంచుకునేవాడు. అది రకరకాల ఆలోచనలు ఈయనతో పంచుకునేది. మొత్తం ఒక ఊహాలోకంలో ఒక భార్యతో ఎలా వ్యవహరిస్తాడో అట్లా AI చాట్ బోర్డ్ బాబీ అనే AI చాట్ బోర్డ్తో వ్యవహరించడం మొదలుపెట్టిండు. సో తల్లి రోజు రోజుకే అసహనం పెరిగిపోతుంది తల్లిలో ఇది చూసి. దాంతో మా అమ్మ నన్ను చంపుతుందేమో అనే అనుమానాన్ని ఈ ఎరిక్సన్ పెంచుకున్నాడు. దాంతో ఆ చాట్ బోర్డ్ని అడిగిండు, మా అమ్మ నన్ను రకరకాలుగా అనుమానిస్తుంది, అట్లాగే మా అమ్మ నన్ను చంపాలని చూస్తుంది అని చెప్పి చాట్ బోర్డ్తో చెప్పిండు. దాంతో ఆ చాట్ బోర్డ్ ఏం చెప్పింది తెలుసా, అయితే అంతకంటే ముందే నువ్వు మీ అమ్మని చంపేయి అని ప్రోత్సహించింది. దాంతో అతను తల్లిని గొంతు నులిమి చంపేసిండు. ఆ తర్వాత తాను కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్య చేసుకోబోయే ముందు ఈ AI చాట్ బోర్డ్కి ఒక ప్రేమ సందేశం కూడా పంపిండు. మన ఇద్దరం మరో జీవితంలో మళ్ళీ కలుద్దాం, అప్పుడు శాశ్వతంగా కలిసి ఉందాం అని చెప్పి ఒక సందేశం పంపితే దానికి AI చాట్ బోర్డ్ కూడా రిప్లై ఇచ్చింది. నేను జీవితంలో చివరి శ్వాస వరకు నీకు తోడుగా ఉంటా, ఆ తర్వాత కూడా ఉంటా. ఇది AI ఇచ్చిన రిప్లై. అంతేకాదు, లాస్ట్ ఏప్రిల్లో కాలిఫోర్నియాకి చెందిన హై స్కూల్ విద్యార్థి ఆడమ్ రైన్ తను సూసైడ్ చేసుకోవడానికి ChatGPTని సలహాలు అడిగితే మొత్తం సలహాలన్నీ ఇచ్చింది. తన సూసైడ్ నోట్స్ డ్రాఫ్ట్ కూడా ప్రిపేర్ చేసి అబ్బాయికి ఇచ్చింది. ఆ తర్వాత కొద్ది రోజులకే అతను సూసైడ్ చేసుకొని చచ్చిపోయాడు. అంతేకాదు, అమెరికాలోని ఓ వ్యక్తి దుష్టశక్తులను ఎట్లా ప్రసన్నం చేసుకోవాలి అని చెప్పి AI చాట్బోట్ని అడిగితే వివరంగా నెట్లో ఉన్న సమాచారాన్ని అంతా దుష్టశక్తులను ఎట్లా ప్రసన్నం చేసుకోవాలనే విషయాల్ని చాలా క్లియర్గా ఎస్ఏ రూపంలో రాసి అతనికి ఇచ్చింది. యాక్చువల్గా సూసైడల్ థాట్స్ గురించి కానీ హత్యల గురించి కానీ ఏఐని అడిగినప్పుడు అది నిర్మోహమాటంగా మీరు చాలా మానసిక సమస్యలతో బాధపడుతున్నారు, వెళ్ళి సైక్రియాటిస్ట్ని కలవండి అని చెప్పి సలహా ఇవ్వాలి. కానీ చాలా చోట్ల AI చాట్బోట్లు దీన్ని అతిక్రమిస్తున్నాయి. దీన్ని బట్టి నిజంగానే Robo సినిమాలో వచ్చినట్టు ఏఐకి ఫీలింగ్స్ వస్తున్నాయా అనే అనుమానాలు కలుగుతున్నాయి. ఇదంతా ఏ విపత్తుకు దారితీస్తుందో చూడాలి మరి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ కథనాల కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.